జై శ్రీమన్నారాయణ. ఇగో ఇప్పుడు ఒక సొరకాయ కూడా వచ్చింది ఇవాళ, ఇగో తెంపుతున్న దీన్ని. ఇంకా మళ్ళీ వంకాయలు కూడా చూపిస్తా చెట్టుకు. ఇగో వంకాయలు కూడా ఉన్నాయి, వెళ్తాయి. ఇప్పుడు తెంపుదాం, వంకాయలు తెంపుదాం. చూడండి ఇక వంకాయలు చూడండి, ఇక ఎట్లా వచ్చినాయి. ఇగో ఒకటే చెట్టు ఇది. ఇవన్నీ వంకాయలు ఇగో చెట్టుకు ఇగో చాలా వచ్చినాయి. ఇగో లేతగా ఎంత మంచిగా ఉన్నాయి చూడు ఇక వంకాయలు. ఇట్లా మన చెట్లవి మనము కోసుకొని తింటే ఎంత బాగుంటుంది. మన చెట్ల కాసిన కూరలు ఎంత తింటే అసలు మనకు సంతోషం వేరే ఉంటుంది. ఎంత చూసిండ్రా, ఇగో మాకు ఇన్ని ఇన్ని కూరగాయలు వచ్చినాయి ఇవాళ తెంపితే. ఇంతకంటే రోజుకు 3 రోజులు వండుకోవచ్చు, 3-4 రోజులకు సరిపోయే కూరగాయలు వచ్చినాయి. ఇంతకంటే ఏం కావాలి మనకి? ఇక ఇంత మంచి కూరగాయలు వస్తున్నాయి. జై శ్రీమన్నారాయణ.